ఇటీవల వచ్చినటువంటి వరదలకి గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ నిమిత్తంగా శ్రీశైలంలో ఉన్నటువంటి అనేక సత్రములు వారి యాజమాన్యము, అదే విధంగా మన కమ్మ సత్రం శ్రీశైలంలో ఉన్నటువంటి మరి మేమందరం కూడా నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారికి 2 కోట్ల 22 లక్షలు రూపాయలు లోకల్లో ఉన్నటువంటి పెద్దలు, లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు బుడ్డా చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యాన అందరం ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి కలిసి ఈ చెక్కు రూపంలో వారికి ఇవ్వటం జరిగింది. మరి అక్కడ జరుగుతున్నటువంటి ముఖ్యమంత్రి గారు 100 రోజుల పాలనలో మరి కీలకమైనటువంటి ఘట్టం ఈ వరద బాధితులు. అంత పెద్ద వయసులో ఆయన రేత్రింబగళ్ళు మరి ఎంతో కష్టపడి ఈ రాష్ట్రాన్ని ఆనాడు ఆ వరద బాధితులు ఆఖరికి భోజనాలు కూడా నోచుకోలేనటువంటి పరిస్థితులు, ఇళ్ళు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితులు, రోడ్లన్నీ జలమైనటువంటి పరిస్థితుల్లో రాత్రింబగళ్ళు రాత్రి సుమారు 3 గంటల దాకా కూడా అనేక రోజులు ఆయన ఎంతో కష్టపడి ఈ కష్టాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఆదుకున్నందుకు ఆయనకి ఈ సందర్భంగా మరి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మరి అన్ని ఆర్థికంగా ప్రజలందరికీ కూడా, పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు.